ప్రతి ప్రెగ్నెంట్ ఉమెన్ కోరుకునేది తన బిడ్డ ఆరోగ్యం బాగా ఉండాలని. బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం omega, D H A, body cells repair కోసం ప్రోటీన్, హార్ట్ హెల్త్ కోసం మంచి ఫ్యాట్స్, ఎనర్జీ కోసం కార్బోహైడ్రేట్స్, డైజెస్ట్ సిస్టమ్ కోసం ఫైబర్, బోన్ స్ట్రెంత్ కోసం కాల్షియం, బ్లడ్ కోసం ఐరన్, నర్వస్ సిస్టమ్ అంతా బాగుండేకి మెగ్నీషియం, స్కిన్ అండ్ హెయిర్ కోసం విటమిన్ ఈ, ఫోలిక్ యాసిడ్ వచ్చేసి జెనెటికల్ డిజార్డర్స్ ఏమీ రాకుండా ఉండడం కోసం, vitamin B six and brain working కోసం మెగ్నీషియం. ఇంకా ఇవన్నీ కలగలిసిన ఫుడ్ ఐటమ్స్ నాలుగే నాలుగు ఉన్నాయి. మొదటిది వాల్నట్స్, నెక్స్ట్ ఆల్మండ్స్ అదే బాదం, నెక్స్ట్ డేట్స్ అండ్ పీనట్స్. ఈ ఫోర్ నైట్ సోక్ చేసుకొని మార్నింగ్ పీల్ చేసి తింటే బెటర్ రిజల్ట్ ఉంటుంది. నైట్ సోక్ చేయడం వల్ల వాటిపైన ఉన్న ఏదైనా టాక్సిక్ కెమికల్ కోట్ ఏమైనా ఉంటే అది రిమూవ్ అవుతుంది వాటర్లో. అంతేకాకుండా వాల్నట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు పీల్ చేయడం వల్ల టేస్ట్ చేంజ్ అవుతుంది, బాగా తినచ్చు. తల్లికి బిడ్డకి కావలసిన total D H A, omega, protein, folic acid, calcium, iron, fibre, magnesium, vitamin E and good fats, potassium, vitamin B six ఇవన్నీ ఈ ఫోర్ ఐటమ్స్లో ఉన్నాయి. Don't forget, night అయితే ఖచ్చితంగా సోక్ చేసి తినండి. తక్కువ క్యాలరీస్లో ఎఫెక్టివ్ న్యూట్రిషన్స్ ఎర్లీ మార్నింగ్ వీటి నుంచి మనకి అందుతుంది. ప్రెగ్నెంట్ ఉమెన్స్కి ఇది బెస్ట్ ఫుడ్ అని చెప్పాలి. ఇది తింటే ఎంతో మేలు జరుగుతుంది. మరిన్ని ఇలాంటి టిప్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.